సహజంగా మనము మామూలుగా ఉన్న వాళ్ళే ఈ క్రీడా పోటీల్లో సహజంగా మనం పాల్గొనాలంటేనే ఎంతో బద్ధకస్తులుగా ఉంటాం. ఏముందిలే, ఏం చేస్తాంలే, పోయి ఏం పోటీల్లో పాల్గొంటా, కనీసం వ్యాయామంలో భాగంగా కనీసం వాకింగ్ చేయరు ఇప్పటి వరకు కూడా చాలామంది. రన్నింగ్ అని, వాకింగ్ ఇలాంటివన్నీ కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది చేయరు, బద్ధకస్తులుగానే ఉంటాం. కానీ ఎంతో ఆదర్శంగా దివ్యాంగులకు సంబంధించి వాళ్ళు గత కొద్ది రోజుల నుంచి కూడా తిరుపతి వేదికగా తిరుపతి ఎస్వి ఆర్ట్స్ కళాశాలలో వాళ్ళు ఈ క్రీడా పోటీలు నిర్వహించుకుంటూ ఉన్నారు. చాలా అద్భుతం అండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నీ మనకు ఉన్ని కూడా వీళ్ళు చాలామంది ఈ రకంగా చేయరు. అలాంటిది వాళ్ళు అవన్నీ కూడా మర్చిపోయి చాలా హ్యాపీగా వాళ్ళు ఎంతో ఉల్లాసంగా వాళ్ళు, నేను ఆ వీడియోస్ మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. నిజంగా అసలుకి ఆ భగవంతుని బిడ్డలు వాళ్ళండి స్వరూపులు. ఎంత హ్యాపీగా ఆడుతున్నారో, ఎంత ఆదర్శంగా ఆడుతున్నారో మీరందరూ కూడా చూడొచ్చు మన ఛానల్ ద్వారా. సో ఆ విధంగా విభిన్న అంటే ఆటల పోటీలను విభిన్న ప్రతిభావంతులు సంక్షేమ శాఖ ఇన్ఛార్జ్ ఏడి విక్రమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోటీలన్నీ నిర్వహించారంట. దివ్యాంగులకు సంబంధించి విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల ఆటల పోటీలను విజేతలుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో వివిధ దివ్యాంగ సంఘాల నాయకులు కొనసం చంద్రశేఖర్ కావచ్చు, అదేవిధంగానే లీలాపతి, ఏకాంబరం, మురళీ గౌడు, ఇట్లా శ్రీనివాసులు గారు, ఇట్లా సురేంద్ర, సుధాకర్, రఫీ, శివకుమారి, ఇట్లా తదితరులు పాల్గొన్నారంట. అంటే ఒక మంచి కార్యక్రమం అండి. నిజంగా ఇలాంటిది ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సమాజంలో ఇప్పుడు రకరకాల యాక్టివిటీస్ జరుగుతున్న తరుణంలో మేము కూడా దేనికైనా సిద్ధమే, మేము కూడా అందరికీ పోటీయే, మేము కూడా మేము ఏ ఏ రంగంలో అయినా సరే మేము ముందుకు రాగలుగుతాము అనేటటువంటి ఆలోచనతో వాళ్ళు ఈ కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా వాళ్ళను అభినందించదగ్గ విషయంగా మనం చెప్పొచ్చు. ఆల్ the best అండి అందరికీ.